నమస్కారం అండి. హాయ్. అవునండి. అయ్య బాబా, ఎందుకండి వచ్చేసానుగా. మొన్న ఈ మధ్య మా బావగారు అబ్బాయి పెళ్లికి బెజవాడ వెళ్ళానండి. వాయించరా సచ్చినాడా, ఊపు కావాలి. ఇళ్ళంటే ఇరుగ్గా ఉంటాయని మనోరమ హోటల్కి వెళ్ళానండి. రూమ్ కావాలన్నాను. డబులా సింగిలా అన్నాడు. డబులే అన్నాను. ఏసీయా నాన్ ఏసీయా అన్నాడు. ఏసీయా అన్నాను. పేరు అన్నాడు. జ్యోతిలక్ష్మి అన్నాను. అనగానే గబుక్కున చూశాడు, గుటుక్కున నవ్వాడు. గబుక్కున చూశాడు, గుటుక్కున నవ్వాడు. అతుక్కున లేచాడు, పుటుక్కున పిలిచాడు. అతుక్కున లేచాడు, పుటుక్కున పిలిచాడు. గూర్ఖా రామ్ సింగ్, ఆపరేటర్ అజిత్ సింగ్, కిళ్ళి కొట్టు కిషన్ సింగ్, పేపర్ స్టాల్ దారా సింగ్. పొగడ్చుకుంటూ వచ్చారు, ఆయాసంతో అరిచారు. పొగడ్చుకుంటూ వచ్చారు, ఆయాసంతో అరిచారు. ఏమని అరిచారో తెలుసా? జ్యోతిలక్ష్మి చీర కట్టింది, పాపం చీరకే సిగ్గేసింది. జ్యోతిలక్ష్మి చీర కట్టింది, పాపం చీరకే సిగ్గేసింది. అయ్యో బొట్టుకే భయమేసింది, ఊరంతా ఓరెత్తింది. బొట్టుకే భయమేసింది, ఊరంతా ఓరెత్తింది అని చెప్పి గోల గోల చేసి చివరికి రూమ్ నెంబర్ 111 ఇచ్చాడు. తీరా తలుపు తీసి చూస్తే మంచం పక్కన పగిలిన గాజు ముక్కలు, మంచం కింద నలిగిన మల్లె మొగ్గలు, మంచం మీద మిగిలిన ఆకు వక్కలు, మంచం సాటున ఒలికిన పాల చుక్కలు, పాల చుక్కలు. కంగారు పడి ఏమిటా అని అడిగాను. ఎవరో కొత్తగా పెళ్లి చేసుకున్న దంపతులు 3 నిద్రలు చేసి వెళ్ళారన్నారు. ఆ నిద్రలు నాకెప్పుడా అని ఆ మంచం మీదే పడుకున్నాను. పడుకోగానే ట్రింగ్ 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 మని ఫోను, డ్ర్ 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 మని బెల్లు, ట్రింగ్ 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 మని ఫోను, డ్ర్ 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 మని బెల్లు, ధన్ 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 మని తలుపు, ధన్ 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 మని తలుపు, రా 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 రమ్మని పిలుపు, రా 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 రమ్మని పిలుపు. ఏమిటా అని తలుపు తీశాను. తీయగానే ఫస్ట్ ఫ్లోర్ పాపయ్య, రెండో ఫ్లోర్ రంగయ్య, మూడో ఫ్లోర్ ముత్తయ్య, లిఫ్ట్ లింగయ్య. ఒగర్చుకుంటూ వచ్చారు, ఆయాసంతో అరిచారు. ఒగర్చుకుంటూ వచ్చారు, ఆయాసంతో అరిచారు. ఏమని? జ్యోతిలక్ష్మి చీర కట్టింది, పాపం చీరకే సిగ్గేసింది. జ్యోతిలక్ష్మి చీర కట్టింది, పాపం చీరకే సిగ్గేసింది. అయ్యో బొట్టుకే భయమేసింది, ఊరంతా హోరెత్తింది. బొట్టుకే భయమేసింది, ఊరంతా హోరెత్తింది. ఆ తర్వాత ఎలాగో మా ఇంటికి వెళ్ళిపోయాను. తీరా ఇంటికి వెళ్తే గుమ్మానికి మామిడి తోరణాలు, ఇల్లంతా మనుషుల తిరణాలు, గదిలో కొత్తవి ఆభరణాలు, గదిలో కొత్తవి ఆభరణాలు, చూసి చూడని నవ్వుల బాణాలు. కంగారు పడిపోయండి. ఏమిటా అని అడిగాను. ఎవరో నన్ను పెళ్లి చేసుకోవడానికి పెళ్లి చూపులకు వచ్చారన్నారు. అతను చూస్తాడు త్వరగా రమ్మని ముస్తాబు చేసి కూర్చోబెట్టారు. కూర్చోగానే పెళ్లి కొడుకు తమ్ముడు, తమ్ముడు గారి తండ్రి, తండ్రి గారి తాత, ఆ తాతగారి మనవడు అరుచుకుంటూ లేచారు, విరుచుకుంటూ అరిచారు. అరుచుకుంటూ లేచారు, విరుచుకుంటూ అరిచారు. ఏమనో తెలుసా? జ్యోతిలక్ష్మి చీర కట్టింది, పాపం చీరకే సిగ్గేసింది. అయ్యో జ్యోతిలక్ష్మి చీర కట్టింది, పాపం చీరకే సిగ్గేసింది. అమ్మో బొట్టుకే భయమేసింది, ఊరంతా హోరెత్తింది. బొట్టుకే భయమేసింది, ఊరంతా హోరెత్తింది అని కోపంగా వెళ్ళిపోయారు. ఆ అందరి కోసం అలా ఉండమంటారా, ఇలా చీర కట్టుకోమంటారా?